Friends, welcome to my channel. ప్రభావతికి నిజం తెలిసేలా చేసి తల్లి కొడుకులను ఒకటి చేసిన మీనా ఆనందంలో బాలు. నిజంగానే ఇదంతా జరగబోతుందా? తల్లి కొడుకులిద్దరినీ మీనా ఒక్కటి చేయబోతుందా? అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.
సత్యమైతే ప్రభావతి దగ్గరికి వస్తాడు. ప్రభావతి దగ్గరికి వచ్చి సత్యం అంటూ ఉంటాడు, రేపటి రోజు గుర్తుందా నీకు ప్రభావతి అని అడుగుతూ ఉంటాడు. అది మర్చిపోయే రోజు కాదండి, నా జీవితంలో నేను అసలు ఎప్పటికీ కూడా మర్చిపోలేని రోజు రేపు అని ప్రభావతి బాధపడుతూ ఉంటుంది. ఇంతలో రోహిణి అయితే ప్రభావతి దగ్గరికి వచ్చేసరికి బాధపడుతున్న ప్రభావతిని చూసి రోహిణి అడుగుతూ ఉంటుంది, ఏమైంది అత్తయ్య, ఎందుకు అలా బాధపడుతున్నారు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే రేపు నా పెద్ద కొడుకు చనిపోయిన రోజమ్మా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అంటే మీకు మనోజ్ కన్నా ముందే ఒక కొడుకున్నాడా ఆంటీ అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అవునమ్మా, మనోజ్ కన్నా ముందే నాకు కొడుకున్నాడు, ఆ కొడుకుని పొట్టను పెట్టుకుంది కూడా నా కడుపున పుట్టినవాడే అని ప్రభావతి చెప్పంగానే రోహిణి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక రోహిణి అయితే షాక్ అయిపోతూ, ఏంటి ఆంటీ మీరు చెప్పేది, అంటే మీ అబ్బాయిని చంపింది ఎవరు అని అడుగుతూ ఉంటుంది. నీ భర్త కాదమ్మా, ఉన్నాడు కదా ఒక దురదృష్ట జాతకుడు బాలుగాడు, వాడు వల్లే నా పెద్ద కొడుకు చనిపోయాడు, వాడు పుట్టి వాణ్ణి పొట్టన పెట్టుకున్నాడు, వాడు పుట్టడం వల్లే వాడు చనిపోయాడు అంటూ ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఒకరోజు అందరూ కూడా చెరువు దగ్గరికి వెళ్ళి బాలుగాడు చెరువులో ఈత కొడుతూ ఉంటే ఈత రాని వీణ్ణి కూడా రమ్మని వీణ్ణి తన వైపుకు లాగి ఈత రాకుండా చెరువులో దిగినందుకు వాడైతే ప్రాణాల్ని కోల్పోయాడు. నాకు ఈత రాదు ఈత రాదు అని చెప్తున్నా సరే అస్సలు కూడా వినిపించుకోకుండా వాణ్ణి నీళ్ళల్లో తోసేసి నాకు దూరం చేశాడు నా కొడుకుని అంటూ బాధపడుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడు ఇదంతా కూడా మీనా వింటుంది. ఇక మీనా వినేసి అసలు ఏం జరిగిందో బాలుని కనుక్కుందామని చెప్పి బాలు దగ్గరికైతే వెళ్తుంది. బాలు దగ్గరికి వెళ్ళి ఇక అంటూ ఉంటుంది, మీరు నిజంగానే మీ అన్నయ్యని నీళ్ళల్లో తోసేశారా చెప్పండి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక చెప్పమనేసరికి బాలు కళ్ళల్లో నీళ్ళొస్తాయి. ఇక బాలు కళ్ళల్లో నీళ్లు రావడం చూసిన మీనా అయితే, ఏమైంది, ఎందుకు మీరు బాధపడుతున్నారు, అసలు ఆ రోజు ఏం జరిగిందో చెప్పండి అని అడుగుతూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే చెప్తూ ఉంటాడు, ఆ రోజు నేను మా అన్నయ్యని చంపలేదు మీనా అని బాలు చెప్పేసరికి మీనా అయితే షాక్ అయిపోతూ ఏం మాట్లాడుతున్నారు మీరు అని అడుగుతూ ఉంటుంది. అవును మీనా, నేను ఆ రోజు మా అన్నయ్యని చంపలేదు, మరి మీ అన్నయ్య చనిపోవడానికి కారణం ఏంటి ఆయన నీళ్ళల్లో పడి చనిపోయారని మీ అమ్మ బాధపడుతున్నారు. మరి అలాంటప్పుడు ఎవరు తనని నీళ్ళల్లోకి తోసేసింది, అసలు ఆ రోజు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది మీనా. ఆ రోజు నేను చెరువులో ఈతలో ఈత కొడుతూ ఉన్నాను. అప్పుడే మనోజు మా పెద్దన్నయ్య అక్కడికి వచ్చారు. ఇక నేను ఈత కొట్టడం చూసిన మనోజ్ అయితే వాణ్ణి రెచ్చగొట్టాడు. రెచ్చగొట్టి నువ్వు కూడా వెళ్ళి ఈత కొట్టన్నయ్య, ఈత కొట్టు అని ఇక వాణ్ణి నీళ్ళలోకి తోసేశాడు. ఈత రాని మా అన్నయ్య నీళ్ళల్లో ఇక అప్పుడే ఒకేసారి ప్రవాహం ఎక్కువ రావడంతో ఆ దాన్ని నుంచి తప్పించుకోలేక వాడు చనిపోయాడు. తరువాత ఇక అమ్మ నాన్న గుండె పగిలేలా ఏడ్చారు. నేను కూడా ఏడ్చాను. కానీ ఎలా చనిపోయాడో, అసలు నీళ్ళల్లోకి ఎవరు ఎలా వెళ్ళాడో అని అమ్మ ఏడుస్తూ అడుగుతూ ఉంటే ఈ బాలుగాడే అన్నయ్యని నీళ్ళల్లోకి తోసేశాడని మనోజ్ అయితే నా మీద నింద వేశాడు. అప్పుడే అమ్మ ఈ దురదృష్ట జాతకుణ్ణి పుట్టుకతోనే చంపేస్తే సరిపోయేది, ఈరోజు నా కన్న కొడుకుని పొట్టన పెట్టుకున్నాడు, వీణ్ణి అస్సలు కూడా ఇక్కడ ఉండనివ్వకూడదు, వీణ్ణి జైలుకి పంపించండి అని అమ్మ నన్ను జైలుకి కూడా పంపించింది. ఆ తర్వాత మనోజు ప్రతిసారి కూడా అమ్మ ముందు గొప్పోడిలా కనిపించాడు. నన్ను మాత్రం ఒక జాతకుడిలాగా కిరాతకుడిగా అమ్మ అనుకుంటూ వచ్చింది అని అంటూ ఉంటాడు. బాలు అయితే గుండెల్లో ఇంత బాధను పెట్టుకొని అంత హ్యాపీగా ఎలా ఉండగలుగుతున్నారు, నిజంగా మీరు రియల్లీ గ్రేట్ అని అంటూ ఉంటుంది. మీనా అయితే ఇక ఉదయం అవ్వంగానే ఇక తన కొడుకు పేరు చెప్పి పూజ ఏర్పాటు చేస్తుంది. ప్రభావతి అయితే అలా పూజ ఏర్పాటు చేసేటప్పుడే మీనా కూడా అన్నీ సదురుతూ ఉంటుంది. అలా మీనా అన్నీ కూడా సదురుతూ ఉండగా నువ్వు అసలు ఈ పనుల్లో చేయి పెట్టొద్దు, నీ భర్త నా కొడుకుని చంపేశాడు అని అంటూ ఉంటుంది. మీనాని ప్రభావతి అయితే ఇంతలో రోహిణి మనోజ్ కూడా వస్తారు. అమ్మ రోహిణి అవన్నీ ఇక్కడ పెట్టు అని రోహిణిని పెట్టమంటుంది. ఇంతలో మనోజ్ అయితే ఆ రోజు మా అన్నయ్యని వాడే పొట్టను పెట్టుకున్నాడు, లేకపోతే మా అన్నయ్య బ్రతికేవాడు, అసలు ఆ దురదృష్ట జాతకుడిని వల్లే ఇప్పటికి కూడా ఇంట్లో ఏదో ఒక కష్టాలు వస్తూనే ఉన్నాయి అని అంటూ మనోజ్ అయితే చెప్తూ ఉంటే ఎప్పుడైతే బాలు గురించి మనోజ్ తప్పుగా మాట్లాడి తనకు చేసిన తప్పుని సరిదిద్దుకున్నాడో, తను చేసిన తప్పుని తనే గొప్పగా చెప్పుకుంటున్నాడో అప్పుడే ఇక మనోజ్ మీద చాలా కోపం వస్తుంది. మనోజ్ దగ్గరికి వెళ్ళి మీనా అయితే మనోజ్ చంప పగలగొడుతుంది. ఒక్కసారే ప్రభావతి అలాగే రోహిణి షాక్ అయిపోతూ ఉంటారు. మీనా ఎందుకు నా భర్తని కొట్టావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది. రోహిణి అయితే కొట్టాలా చంపాలా నీ భర్తని, నీ భర్తేమో ఏమన్నా శ్రీరామచంద్రుడు అనుకుంటున్నావా, లేకపోతే ఎంతో గొప్పోడు అనుకుంటున్నావా, నీ భర్త ఏమీ గొప్పవాడు కాదు అని అంటూ ఉంటుంది.
మీనా అయితే అప్పుడే ప్రభావతి అయితే నా కొడుకు మీద చేయి చేసుకుంటావా, నీ మొగుడేమో నా పెద్ద కొడుకుని చంపేస్తే నువ్వు నా చిన్న కొడుకు మీద చేయి చేసుకొని చంపేస్తావా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అసలు మీ పెద్ద అబ్బాయిని చంపింది ఆయన కాదు, మీ ముద్దుల కొడుకు మనోజే. అడగండి, నిలదీయండి, నిజాలు బయటకొస్తాయి అని మీనా అంటూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. మనోజ్ని అడుగుతుంది. నాకు తెలీదమ్మా అని తడబడుతూ ఉంటాడు. తెలీదని మనోజ్ తడబడేసరికి అప్పుడే ఇక ప్రభావతికి అర్థమైపోయి నా మీద ఒట్టేసి చెప్పరా, ఆ రోజు ఏం జరిగింది చెప్తావా లేదా అని గట్టిగా అడుగుతుంది ప్రభావతి. అలా గట్టిగా ప్రభావతి అడిగేసరికి ఒక్కసారి ఇక చెప్పేస్తాడు నిజాన్ని అయితే మనోజ్. నిజంగానే ఆ రోజు అన్నయ్యని చంపింది బాలు కాదు, నేనమ్మా, నేనే నేనే కావాలని అన్నయ్యని ఈత రాకపోయినా సరే వాడు ఈత నేర్పుతాడు అన్నయ్య అని నీళ్ళల్లోకి తోశాను. కానీ అన్నయ్య ఈత నేర్చుకుంటాడని అనుకున్నాను, కానీ అన్నయ్య ఇలా చనిపోతాడని అస్సలు అనుకోలేదు, నన్ను క్షమించమ్మా అని అంటూ ఉంటాడు మనోజ్. విన్నారు కదా, ఇప్పటి వరకు ఆయన జీవితంలో ఆయన వల్ల నష్టజాతకం వల్ల వచ్చిన సమస్యలన్నీ తీసుకొచ్చింది మీ ముద్దుల కొడుకు మనోజే, ముందు అతన్ని బయటికి నెట్టేయండి అని అంటూ ఉంటుంది మీనా. ఆ మాటలు విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇక షాక్ అయిపోతూ ప్రభావతిని ప్రభావతి బాలుకి క్షమాపణ చెప్తుంది. ప్రపంచంలో ఏ తల్లి కూడా చెయ్యరాని తప్పు చేశాను, కొడుకుని దూరం పెట్టి అనరాని మాటలు అని నేనెంతో పాపాన్ని మూటకట్టుకున్నాను, నా పాపానికి ప్రాయశ్చిత్తం కావాలి అంటూ ప్రభావతి అయితే బాలుని క్షమాపణ అడుగుతుంది. ఇక బాలు ఎప్పుడైతే ప్రభావతి తన గురించి తెలుసుకొని క్షమాపణ అడిగిందో అమ్మ అని బా బాలు పిలుస్తాడు ప్రభావతిని. అమ్మ అని బాలు పిలవడంతో ప్రభావతి అయితే చాలు నాన్న చాలు అంటూ చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని ప్రభావతి బాలుని ఇప్పటికన్నా అర్థం చేసుకోవాలని, మీనా బాలు ఒకటవ్వాలని కోరుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడిగంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో, పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.